శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము ఉత్తరమేఘము 7వ శ్లోకము. యత్ర స్త్రీణాం ప్రియతమభుజాలింగనోచ్ఛ్వాసితానాం అంగగ్లానిం సురతజనితాం తంతుజాలావలంబాః త్వత్సంరోధాపగమవిశదైశ్చంద్రపాదైర్నిశీథే వ్యాలుంపంతి స్ఫుటజలలవస్యందినశ్చంద్రకాంతాః. తాత్పర్యము: ఏ అలకాపట్టణములో అర్ధరాత్రి వేళలలో నీ అవరోధము లేకపోవడం చేత కాంతివంతమైన చంద్రకిరణ ప్రసారం కలిగి సూత్ర సముదాయానికి అమర్చిన చంద్రకాంత శిలల నుండి స్రవిస్తున్న నీటి బిందువులు ప్రియుల కౌగిలి నుండి విముక్తి పొందిన స్త్రీలకు రతిక్రీడ వలన కలిగిన శరీర బడలికలను బాపుచున్నవి. వ్యాఖ్య: అర్ధరాత్రి అలకాపురిలో సన్నివేశము. ప్రస్తుతం మనం చూస్తున్నట్లుగానే సూత్రాలు వాటికి రంగురంగుల రాళ్ల వంటివి కట్టుకున్నట్లే ద్వారాలకు అలంకారముగా ఆనాడు చంద్రకాంత మణులను కట్టుకొనేవారు. ఈ చంద్రకాంత మణి లక్షణము ఏమిటంటే చంద్రకిరణాలు సోకినప్పుడు అవి ద్రవిస్తాయి. ఈ అలంకారాన్ని తమ పాన్పులకు పైన వారు ఏర్పాటు చేసుకొని ఉండవచ్చు. మేఘుని అవరోధము లేకపోవడం వలన చంద్రకాంతులు స్పష్టముగా ఈ చంద్రకాంత మణులపై ప్రసరించి ఆ మణులు ద్రవించి బొట్టుబొట్టుగా నీరు పాన్పుపై శయనించిన స్త్రీలపై పడుతోంది. అంతవరకు రతిక్రీడ సలిపిన ప్రియుల కౌగిళ్లు రతిక్రీడానంతరము విడిపడడంతో ఆ నీటి బిందువులు స్త్రీల శరీరాలపై పడి రతికేళి వలన పొందిన వారి శరీర బడలికలను ఈ నీటి బిందువులు ఉపశమింపజేస్తున్నాయట. ఎంతటి ఊహావైభవము! అలంకారము, కావ్యలింగము. ఉత్తరమేఘము 7వ శ్లోకము. స్వస్తి.